అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మేషరాశి వారికి జూలై 2వ తారీఖున బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నా. అయితే మేషరాశి వారు ఎప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనట్లయితే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎటువంటి అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చేటు చూసుకోబోతున్నాయని పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరి యొక్క ఎదురవబోతున్న శుభవార్తలు తప్పకుండా తెలుసుకుందాం. ఇక వివరాలకు వస్తే ముందుకు ఒక రాశి వారికి యొక్క మనసుని అలాగే వీరి యొక్క మనస్తత్వం గురించి తప్పకుండా తెలుసుకుందాం. అంటే వీరి రాశి వారు చాలా మంచి మనసున్నవారండి. ఎదుటి వారి కాస్త ఆపదలో ఉన్న, ఏదైనా కష్టాల్లో ఉన్నా, కొంచెం ఇబ్బందిలో ఉన్నా వెంటనే స్పందిస్తారు. జాలి ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఎదుటి వారి కష్టాలు చూసి వెంటనే వీరికి ముందు కంటతడి పెట్టేస్తుందనమాట. చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. పైకి చూడడానికి సెన్సిటివ్గా అనిపించండి, చాలా గంభీరంగా, చాలా గరానాగా, గర్వంగా, చాలా కోపిష్టిలా పైకి చూసేందుకు అలా అనిపిస్తారనమాట. కానీ వీరిని దగ్గర నుండి ఎవరైనా చూస్తారో వారికి వీరి యొక్క పూర్తిగా అర్థమవుతుంది. వీరి వ్యక్తిగత విషయాలు కూడా తెలిసిన వారికి అసలు వీరేంటని చెప్పి పూర్తిగా తెలిసిందనమాట. ఎందుకంటే చాలా అంటే చాలా మంచి మనసున్న వారు, చాలా సెన్సిటివ్ పర్సన్ అని చెప్పుకోవాలి. అది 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 చిన్న కష్టానికైనా ఓర్చుకోలేకపోతారు. ఇక ప్రతి కష్టాన్ని కూడా కన్నీరు మున్నీరు అయిపోతూ ఉంటారు. ఈ రాశి వారు అంతగా సెన్సిటివ్గా ఉండాలని చెప్పుకోవాలి. అయ్యో ఇంత సెన్సిటివ్ పర్సన్ కదా, మీరు ఏదైనా పిచ్చోళ్ళ ఏంటి అన్న విషయానికి వస్తే ఆ మాట అనకుండా వాళ్ళు నిజంగా పిచ్చి వాళ్ళని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా అంటే చాలా చక్కటి తెలివి గలవారండి. అలాగే ఈ రాశి వారు ఎంత తెలివైన వారంటే కనుక ఏ కష్టం వచ్చినా సరే కష్టానికి ముందు భయపడతారు, కానీ కన్నీళ్ళు పెడతారు. కానీ దాని నుంచి ఎలా బయటపడే మార్గాన్ని ఎలాంటి బయటపడతాము అని చెప్పేసి చాలా చక్కగా ఆలోచిస్తారు. మరి కొంచెం వివరంగా తెలుసుకునేవారు ఈ యొక్క రాశి వారు మరెన్నో సమస్యలు ఇబ్బందులు ఉంటాయంటే వీళ్ళకు ఒక సమస్యలను కనుక వచ్చిందనుకోండి, ఆ సమస్యను ఎట్లా పరిష్కరించుకోవాలి, ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి అనేటువంటి ఒక ఆలోచనలు వీరు ఆలోచన ద్వారా కూడా వాళ్ళు చాలా స్ట్రైక్గా ఆలోచిస్తుంటారనమాట. ఏ విధంగా అయితే దొంగ మార్గాన, డాకు మార్గాన, ఏ మార్గాన పరిష్కారం అని కనుగొన్నామని అసలు ఆలోచించరు. ఏదో ఒక విధంగా ఆ సమస్య నుంచి మీరు బయటపడాలి, న్యాయబద్ధంగా ఆ సమస్యను పరిష్కరించుకోవాలనే రకంగా అయితే మీకు ఆలోచిస్తారు అని చెప్పుకోవచ్చు. అంత తెలివి కలవారని చెప్పి ఇలా తెలివిగా ఒకరికి 10 మంది సంప్రదిస్తారనమాట. మొత్తం వీరి సొంత నిర్ణయాల కంటే కూడా ముందు తల్లిదండ్రుల నిర్ణయాలు, కుటుంబ సభ్యుల నిర్ణయాలు, తోబుట్టువుల నిర్ణయాలు, ఆ తర్వాత బయట ఎవరికైనా తెలిసిన వాళ్ళు, మంచి వాళ్ళు అని చెప్పి నమ్మిన వాళ్ళు ఉంటారు కదా, అటువంటి మంచి నిర్ణయం తీసుకొని అడుగు ముందుకు వేసి ఆ కష్టం నుంచి బయటపడడానికి అన్ని రకాల పరిష్కార మార్గాలు అయితే దొరుకుతుంటాయి. కష్టం నుంచి చాలా సునాయాసంగా బయటపడతారని చెప్పుకోవాలి. ఏదైనప్పటికీ కూడాను మీ పనితీరు కానీ మీ యొక్క మాట తీరు కానీ చాలా చాలా అందంగా ఉంటాయండి. ఇకపోతే వీరి యొక్క రాశి వారికి తగ్గట్టుగానే దైవ బలం అనేది వీరు ఎక్కువగా ఉంటుంది.
తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పని అప్పచెప్ప ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా కాస్త కూస్తో 100కు 200% సక్సెస్ఫుల్గా అయితే పని టైంకి పని చేస్తారు. ఇక ఇన్ టైంలోనే కంప్లీట్ చేస్తారు. ఇక వీరిదైన ఒక పనిని చేస్తే ఖచ్చితంగా ఆ పని గురించి 10 మంది కూడా చాలా గొప్పగా పొగిడే విధానంగా అంత గొప్పగా పని పూర్తి చేస్తారు. అంత టాలెంట్ పర్సెంట్ అని ఇక ఏ వృత్తిలో వీరికంటూ ప్రత్యేకత మంచి గుర్తింపు అయితే ఈ రాశి వారు ఎక్కడున్నా సరే పలానా వాళ్ళు ఇలా చేస్తారని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి దాగి ఉంటుంది. ఇక అలాగే ఈ ప్రత్యేకంగా తెలుసుకోవాలని చెప్పి చాలామంది వీరిలో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు వీరిని అడిగి తెలుసుకొని మరి వీరిని ఏ విధంగా వీరికి సలహా ఇలా చేయడానికి ఎలా సాధ్యమని అంతగా వీరైతే చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. మంచి గుర్తింపు కూడా తెచ్చుకుంటారు. అంతటి టాలెంట్ పర్సెంట్గా ఈ రాశి వారి గురించి చెప్పుకోవచ్చు. అయితే ఇక మీరు నమ్మకస్తులనే విషయానికి వస్తే కనుక ఈ రాశి వారికి ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఈ మాట మీకు నాకు మధ్యనే ఉండాలి, ఎవరి మధ్య ఉండకూడదని, ఒకరి దగ్గరికి వెళ్ళకూడదని చెప్పి మనం వారి దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా ఆ మాట ఆ మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోదండి. ఆ మాట అంత నమ్మకస్తులుగా వీరు పరిగణిస్తారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చండి. అంటే ఏదైనా ఒక విషయాన్ని వీరు చాలా వరకు కూడా ఆందోళనకు గురవుతుంటారు. ఆ విషయాన్ని చాలా సెన్సిటివ్గా చెప్పుకుంటూ ఉంటారనమాట. తల్లిదండ్రులకి ఏదైనా కానీ కష్టం వచ్చినా, లేదంటే తోపుడుట్లకి ఏదైనా బాధ వచ్చినా పక్కన తోబుట్టుల సంగతి పక్కన పెడితే వీరి వంతు సహాయాన్ని వీరు ఎప్పటికప్పుడు చేసేస్తుంటారు. అలాగే తల్లిదండ్రులు ఏ కష్టం లేకుండా చూస్తారు. తోబుట్టువులు ఆపదలో ఉంటే తోబుట్టువులకు అనేక రకాల సలహాలు ఇచ్చి వారికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేసి వారికి ఏదైనా ఒక పని చూపించి వారిని కూడా కష్టం నుంచి బయటపడేసే మార్గాలను వేదిక పెట్టి మరి చూపిస్తారు. ఇక అలాగే ఈ రాశి వారికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వీరితో కొంచెం సేపు మాట్లాడితే వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. చక్కటి రంగు ఉంటుంది. అలాగే మంచి ఆకర్షణీయమైనటువంటి మంచి మనసే కాకుండా మంచి మాట తీరు కూడా వీరికి సొంతమని చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానివ్వండి చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి ప్రత్యేకతమైనటువంటి స్థానము, ఒక మంచి స్పెషాలిటీ అనేది ఖచ్చితంగా వీరికైతే ఉంటుందని చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా వివిధ ఒక విధమైనటువంటి ఆకర్షణీయమైన రూపంతో పాటు మంచి తెలివితేటలు సుఖతరంగా ఉంటాయి. అలాగే ఎప్పుడు కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సంతోషాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎప్పటికప్పుడు తన దృష్టి తొలగించుకోవాలంటూ ఉండాలి. వీరి వాళ్ళ వల్లే, వీరి సొంత వాళ్ళే లేదంటే చుట్టూ ఉన్న వాళ్ళే కావచ్చు. కొంతమంది వీరి వీరప్పడి ఏడుస్తూ ఉంటారు. అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదించేసుకుంటున్నారు అని ఎంత వస్తుంది అంత వస్తుందని చెప్పి ఏడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారం లేదా ప్రతిరోజు కుదిరితే ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం, లేదంటే నెలకొకసారి ఎర్రనీళ్ళు తిప్పేసుకుంటూ ఉండడము, లేదంటే ప్రతిరోజు కూడా రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసేసుకుంటూ ఇలాంటివి చేయడం వల్ల చాలా ఉత్తమమైన అన్నమాట. ఇప్పుడు మీరు ఈ మధ్య కొన్ని రకాల సమస్యల వల్ల బాధపడుతున్నటువంటి మాట వాస్తవం. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, గుండె దడాన్ని రావడం, లేదంటే ఏదైనా ఒక అనారోగ్య సమస్యతో కొంచెం మానసికంగా స్ట్రెస్ లెవెల్స్ అనేటివి ఎక్కువైపోవడం వల్ల మానసిక సమస్యలతో చాలామంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నవారు. కాబట్టి ఈ విషయాలందు జాగ్రత్తగా ఉండి దానికి తగినటువంటి చికిత్స తీసుకోండి. అయితే విషయానికి వస్తే రేపటి రోజున మీకు చాలా ఎక్కువగా పని వల్ల ఒత్తిడితో కొంచెం నీరసంగా ఉంటారండి. పనిని కష్టంగా అనిపించినా కూడా పూర్తి చేస్తారు, ఇష్టంగానే చేస్తారు. ఇక అలాగే మీరు ఎన్ని కష్టాలు పడుతున్నా లేదంటే ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఇబ్బంది అనిపించినా మీరేంటంటే నిజాయితీ పరులుగా కర్తవ్య దీక్షలో ఉదయం లేని వారిగా చక్కగా మీరైతే మీ పనిని పూర్తి చేసేందుకు ఇష్టపడతారు. కాబట్టి అధికమైనటువంటి ఒత్తిడి వలన మీ పనిలో కొంచెం మీరు శ్రద్ధ చూపించకుండా ఉంటున్నారు. కాబట్టి మీకు కూడా కారణం అన్న దిష్టి అని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంతమందితో కలిపి ఏదైనా సమయం కేటాయించి మీ యొక్క సమయాన్ని మీరు వృధా చేసుకుంటున్నారు. కాబట్టి సమయం వృధా చేసుకోకుండా ఆ సమయాన్ని మీకోసం మాత్రమే కేటాయించుకుంటూ కాస్త మొహమాటాన్ని తగ్గించుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి ఇవన్నీ కూడా తెలుసుకొని దానికి తగిన విధానంగా మీ యొక్క టైం టేబుల్ అనేది చేంజ్ చేసుకొని కాస్త ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోండి. అలాగే నీరసం, దడ, టెన్షన్స్ ఇవన్నీ కూడా తగ్గాలంటే ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట సేపు అయినా సరే వ్యాయామం చేస్తూ ఉండండి. రేపటి రోజున కొంతమంది వ్యక్తులు మీ దగ్గర చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తులు కూడా ఏంటంటే మీరు అంతకుముందు మీ దగ్గర వాళ్ళు ఏదో ఒక విధమైనటువంటి అంటే మీ దగ్గర కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా చెప్పించుకొని మీ ద్వారా వాళ్ళు లావాదేవీలు తర్వాత మీరంతా అన్నట్టుగా మిమ్మల్ని పక్కకు తోసేసి వారు మిమ్మల్ని కనీసం మాట్లాడకుండా దూరం పెట్టే వాళ్ళే మరలా మీ చెంతకు వస్తారు. అలాగే వారు మీ దగ్గర క్షమాపణలు వేడుకుంటారని చెప్పుకోవాలి. ఇక అలాగే మీరు కొంత అధిక ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఉన్నటువంటి చికాకును, అసౌకర్యాన్ని అంతా కూడా పూర్తిగా తగ్గించేందుకు ప్రయత్నించండి. అలాగే మీకు కొన్ని అనుకున్నటువంటి బహుమతులు కూడా వస్తాయి. బంధువులు, స్నేహితుల నుండి మీకు కొన్ని మంచి బహుమతులు అందుతాయండి. అలాగే మీకు ప్రేమకు సంబంధించినటువంటి వారికి మీ యొక్క ఏదైతే మీరు చెప్పాలనుకున్నటువంటి విషయాలను రేపటి రోజున మొహమాటం లేకుండా చెప్తారు. అలాగే మీ మధ్య ఉన్నటువంటి ఏదైనా కానీ కాస్త కూస్త ఏదైనా విషయాల పట్ల కొంచెం ఉద్దేశంగా అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు అనుకూలంగా ఉండడానికి మీరు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే శనీశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోండి. ధ్యానం, యోగ, ఆధ్యాత్మికపరమైన శారీరకమైనటువంటి విషయాలు ఎందు కొంచెం అవగాహన పెంచుకోండి. అలాగే తగినంత లాభాలను కూడా మీ యొక్క అంటే ఏదైనా పెట్టుబడులు కానీ లేదంటే మీరు చెప్పినటువంటి ఏదైనా కానీ వ్యాపార సంబంధించిన విషయాలలో మంచి లాభాలు అయితే మీరు గడిస్తారని చెప్పుకోవాలి. అలాగే మీ పిల్లల అవసరాలు కూడా చూడడం చాలా ముఖ్యమని చెప్పి తెలుసుకోండి. ఈ విషయం కొంచెం జాగ్రత్తగా అలాగే సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి కుటుంబ జీవితం కోసం తప్పకుండా రేపటి రోజున చేయటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆలయంలో మీకు తోచినంత ప్రసాదాన్ని అక్కడ ఆలయంలో అందించండి. అక్కడ అవసరమైనటువంటి వ్యక్తులకు కూడా ఆహార ఉత్పత్తులను మీ వంతుగా దానం చేసి చూడండి.
అలాగే స్నేహితులను, చిన్ననాటి స్నేహితులను కూడా రేపటి రోజున కలుసుకుంటారని చెప్పుకోవాలండి. వారితో కలిసి చాలా విషయాలు మీరంటే మీ మనసులో ఉన్న ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఏదైనా కానీ మంచి చెడుల గురించి కొంచెం మీరు వాళ్ళకి సలహాలు ఇవ్వడము, వారి ద్వారా మీరు సలహాలు పొందడము ఇటువంటివి కూడా జరుగుతాయి. రిలాక్స్ అవ్వడానికి మీ దగ్గర స్నేహితులతో కొంతసేపు చాలా ఎక్కువ గడపడానికి మీరైతే ప్రయత్నిస్తారు. అలాగే మీరు డబ్బును ఇతర ప్రదేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే కనుక ఈరోజు అమ్ముడు పోతాయని చెప్పుకోవచ్చండి. దానివల్ల మీకు మంచి లాభాలు కూడా వస్తాయి. స్నేహితుల, కుటుంబ సభ్యులు మీకు ఈ సమయంలో చాలా బాగా ఏదైనా కానీ